అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మగాడి పశ్చాత్తాపం. రచన అనిశెట్టి శ్రీధర్ గారు. మరి కథలోకి వెళ్దామా? వచ్చేస్తోంది వచ్చేస్తోంది. ఏమిటది? పులే ప్రళయమా? ఏమండి, పదిహేనో తారీఖు వచ్చేస్తుంది, చెప్పిన పనులన్నీ చేశారా? ఇది ఏ నాలుగోసారో ఆనందరావుని భార్య అడగటం. అలా గుర్తు చేసినప్పుడల్లా వెయ్యి హార్ట్ అటాకులు ఒకేసారి వచ్చినట్టుంటుంది ఆనందరావుకి. పదిహేనో తారీఖు వచ్చేస్తోంది. మనిషి మనిషిలా ఉండలేకపోతున్నాడు, కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నాడు. మార్చి పదిహేనో తారీఖు వచ్చేస్తోంది. పదిహేనో తారీఖు రాకుండా ఉంటే ఎంత బాగుంటుంది, కానీ రాకుండా ఎలా ఉంటుంది? రెండు వేలు మార్చి పదిహేను వచ్చేస్తోంది. గ్రహాల చలనం వల్ల మరో దాని వలనో ఈ సంవత్సరం మార్చి పదిహేను ఉండదని, పద్నాలుగో తారీఖు తర్వాత పదహారో తారీఖుగా భావించాలని ఏ ఖగోళ శాస్త్రవేత్తలో ప్రకటిస్తే ఎంత బాగుంటుంది. తనకి ఏ ప్రమాదమో జరిగి ఆ ఒక్కరోజు కోమాలకు వెళ్ళిపోకూడదా? ఇంతకు మార్చి పదిహేనో తారీఖు అంటే ఆనందరావుకి ఎందుకంత భయం? కాదు. ఎందుకు కంగారు? కాదు. ఎందుకు అనీజీనెస్? ఆ రోజు ఆనందరావు చావు రాసిపెట్టిందని ఏ జ్యోతిష్యుడైనా చెప్పాడా? ఆనందరావుకి ఎయిడ్స్ ఉందనో లేదా వైద్యులు ఆ రోజు నిర్ధారిస్తామన్నారా? లక్షల ఆస్తి అతందో కాదో ఏ న్యాయస్థానమైనా తీర్పు ఇవ్వబోతోందా? ఇవేమీ కావు. మరి మార్చి పదిహేను ఆనందరావు పుట్టినరోజు. అదేమిటి పుట్టినరోజు వస్తుందంటే ఆనందరావుకి ఎందుకు భయం? ఇక మొగుళ్ళు పాపాలు చేస్తుంటే పాప పరిహారం కోసం పెళ్ళాలు పూజలు చేస్తూ ఉంటారు. ఆనందరావు భార్య పూజలు చేస్తూ ఉంటుంది. నీ బలహీనతలు ఏమిటో చెప్పు అని ఎవరిని అడిగినా సమాధానాలు ఇలా ఉంటాయి. ప్రతి వాళ్లను నమ్మటమే నా బలహీనత. అడిగిన వాళ్ళందరికీ అప్పులు ఇచ్చేస్తూ ఉంటాను. ప్రాణం పోయినా అబద్ధం చెప్పను. నాకు అన్యాయం చేసిన వాడిని క్షమించి వదిలేస్తాను. అంతేగాని ఉచితంగా దొరికితే మందు కొట్టేయాలని ఉంటుందని, టీఏ అంటే ట్రావెలింగ్ ఎలవెన్స్ బిల్లులో అయిన దానికన్నా ఒక వంద రూపాయలు ఎక్కువ కలిపేస్తానని, గుర్రపందాలంటే మోజని, కులగజ్జి ఉందని, పేకాట ప్రియుణ్ణని, సెక్స్ కథలు చదువుతానని, ఆడదంటే పడిచస్తానని ఎవరూ చెప్పుకోరు. అయితే ఆనందరావు ఇంట్లో మినీ బారుంది. ఆనందరావు కంపెనీలో పనిచేసే ఐదుగురు ఎగ్జిక్యూటివ్లు, పదిహేను మంది సెక్షన్ హెడ్లు, యాభై మంది గుమస్తాల్లో కొంతమంది టీఏ బిల్స్ పెడుతూ ఉంటారు. ఆనందరావు కష్టజీవి, రేసుల్లో కాసులు గెలవాలనుకునేవాడు కాదు. ఆనందరావుకి పేక ముక్కలు పట్టుకోవటం కూడా రాదు. ఆడవాళ్ళంటే ఆనందరావు పడి చస్తాడని కిట్టని వాళ్ళు అంటూ ఉంటారు. ఆడవాళ్లే ఆనందరావు అంటే పడి చస్తారని అభిమానులు అనుకుంటారు. ఆడవాళ్ళు నాలుగు రకాలని ఆనందరావు థియరీ. అందం ఉండి ఆనందాన్ని ఇచ్చేవాళ్ళు అంటే స్వర్గంలో ఉండదగిన వాళ్ళు. ఆనందరావు అప్పుడప్పుడు స్వర్గంలో విహరిస్తూ ఉంటాడు.
అందం ఉండి ఆనందాన్ని ఇవ్వని వాళ్ళు, వాళ్ళను మనం మ్యూజియంలో పెట్టాలి. ఆనందరావుకు మ్యూజియం అంటే ఇష్టం లేదు. అందం లేకున్నా సరే ఆనందాన్ని ఇచ్చేవాళ్ళు రిజర్వ్లో ఉంచాలి. ప్రమీల reserve candidate. అందము లేక ఆనందాన్ని కూడా ఇవ్వని వాళ్ళు, వాళ్ళు నరకంలో ఉండాలి. నరకానికి వెళ్ళాలని ఎవరు కోరుకుంటారు? ఆనందరావు కంపెనీలో పనిచేసే టైపిస్టు ప్రమీల ఆనందరావుకు కంపెనీ ఇస్తూ ఉంటుంది. ఆనందరావు ఇచ్చిన బహుమతులు పుచ్చుకుంటూ ఉంటుంది. ఆనందరావు తనకెప్పటికీ బహుమతులు ఇస్తూనే ఉంటాడని ఆమె అనుకోలేదు. ఆనందరావు తనని పెళ్లి కూడా చేసుకోడని మరీ ఖచ్చితంగా తెలుసు. అందుకే ఎవడో కువైట్ వాడిని తగులుకుని వెళ్ళిపోయింది. వెళ్లే ముందు ఆనందరావుకి తన పక్కింట్లో ఈ మధ్యనే దిగిన సుగుణను పరిచయం చేసి మరీ వెళ్ళింది. ఆనందరావు పుట్టినరోజుకి సుగుణకి ఏమిటి సంబంధం? ఇక సుగుణ మంచి పిల్ల. తాడును చూసి పాము అనుకుని భయపడే పిరికి పిల్ల. పాముని చూసి తాడని భ్రమపడే వెర్రి పిల్ల. పాముకు దండం పెడితే కాటేయదని నమ్మే పిచ్చి పిల్ల. సుగుణ బీదరాలు. ఆమెకు డబ్బు చాలా అవసరం, ఉద్యోగం ఇంకా ఎంతో అవసరం. సుగుణ అందగత్తె. ఆమె అందం చాలామంది మగాళ్లకు అవసరం. వన్ నైట్ స్టాండ్ ఇంకా చాలా అవసరం. సుగుణ గుణగణాలు అనగా మంచితనం ప్లస్ పిరికితనం ప్లస్ వెర్రితనం ప్లస్ పిచ్చితనం. అందాలు అవసరాలు అన్నీ ఒక్క చూపులో గ్రహించేశాడు ఆనందరావు. ప్రమీల సుగుణకు సాటి రాదు, ఈ మాట ఎవరూ చెప్పక్కర్లా. సుగుణ ప్రమీల లాంటిది కాదు. ఈ విషయం ఆనందరావు గ్రహించాడు. ప్రమీల చెప్పింది. ఆనందరావు ఎలాంటివాడో సుగుణ గ్రహించలేదు, ప్రమీల చెప్పలేదు. సుగుణ ప్రమీలను ఆనందరావు కంపెనీ గురించి అడిగింది. ఆనందరావు కంపెనీలో ఖాళీలు వస్తుంటాయని ప్రమీల సుగుణకు చెప్పింది. సుగుణ అడిగిన విషయాన్ని ప్రమీల ఆనందరావుకు చెప్పింది. సుగుణకు తప్పక సహాయం చేస్తానని ప్రమీలతో ఆనందరావు చెప్పాడు. సుగుణ, ప్రమీల, ఆనందరావు, ఆనందరావు, ప్రమీల, సుగుణ. మధ్యలో ఉన్న ప్రమీల వెళ్ళిపోయింది. సుగుణను మరో ప్రమీలం ప్రమీలం చేసేయాలని ఆనందరావు నిశ్చయించేసుకున్నాడు. ఏ పనికైనా ముహూర్తం కుదరాలి. మార్చి పదిహేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే సుమారు సంవత్సరం క్రితం ముహూర్తం కుదిరింది. ఇక మార్చి పదిహేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆనందరావు నలభైయో పుట్టినరోజు. ఆనందరావు పచ్చటి సఫారీ సూట్లో తురాయి చెట్టులా ఉన్నాడు. తురాయి పూల రంగు పట్టు చీర కట్టుకుంది ఆనందరావు భార్య. భార్యాభర్తలిద్దరు గుడికి వెళ్ళి అర్చన చేయించారు. పరమ పవిత్రమైన మనస్సులతో బయటకొచ్చారు. భార్యని ఇంటి దగ్గర దింపి కారులో ఆఫీస్కి వెళ్తున్న దారిలో ఒకచోట మల్లెలు గుప్పుమన్నాయి. మొదటిసారి కలుసుకున్నప్పుడు జడలో మల్లె తుం చెండు తురుముకున్న సుగుణ గుర్తుకొచ్చింది. సుగుణ ఆకాశాన్ని అంటటానికి లేచిన అలల కోరిక ఎగిసిపడింది. గుళ్ళో ఆవరించిన పవిత్ర భావం ఎటో ఎగిరిపోయింది. ఎంతకాలం ఎలా ఇవాళ తేల్చేయాలనుకుని కారుని సుగుణ ఉండే కాలనీ వైపు తిప్పాడు. సుగుణ ఒప్పుకోదు, బలవంతంగానే ఒప్పించాలి.
ఇక తలుపు తీసిన సుగుణ కల్మషం ఎరుగని పాపాయిలా ఉంది. పాలలా తెల్లగా ఉంది. ఆనందరావు కళ్ళకి ఏపుగా పెరిగిన చెరుగ్గడలా ఉంది. పచ్చటి సఫారీ సూట్లో ఆనందరావు పడగ విప్పిన పాములా ఉన్నాడు. తాడని భ్రమపడిన సుగుణ దారిచ్చింది. ఒక్కదానివే ఉన్నట్టున్నావు అన్నాడు ఆనందరావు ఆనందాన్ని అణుచుకుంటూ. అవునండి, అమ్మా నాన్న ఊరెళ్ళారు, రేపొస్తారు అంది. Perfect setting. ఆ మాటకు ఆనందరావు సంతృప్తిగా ఎందుకు తలాడించాడో అర్థం కాలా అమాయకురాలికి. నీకు టైపింగ్ వచ్చా? సర్టిఫికెట్ తెస్తానండి అంటూ లోపల గదిలోకి వెళ్ళబోయింది. ఆహాహా, నాకు సర్టిఫికెట్ అవసరం లేవు, పనితనం కావాలి. ఏవి నీ వేళ్ళు చూడని అంటూ సుగుణ చెయ్యి తన చేతుల్లోకి తీసుకున్నాడు. సుగుణ బిత్తరపోయింది. నీ వేళ్ళు మరీ నాజూగ్గా ఉన్నాయి, కంప్యూటర్ మీద టైప్ చేద్దులే. కంప్యూటర్ కీబోర్డ్ హార్డ్గా ఉండదు, మెత్తగా ఉంటుంది నీ ఒంటిలాగా అంటూ ఒంటి మీద చేయి వేశాడు. సుగుణ కొయ్యబారిపోయింది. ఇక్కడ మరీ ఒక్కగా ఉంది అంటూ సఫారీ బట్టలు విప్పేశాడు, పాము కుబుసం విడిచినట్టు. నీకు ఒక్కగా లేదు అన్నాడు. హఠాత్తుగా చేయి జాపి సుగుణ చీర లాగేశాడు. మొదటిసారి నెత్తురు రుచి చూడబోతున్న పులిలా ఉన్నాడు. పాము అని తెలుసుకున్న సుగుణ దండం పెట్టింది. ఆనందరావు కామంతో కంపించిపోతున్నాడు. సుగుణ భయంతో వణికిపోతోంది. సుగుణ ఒంటి మీద బట్టలు పీలికలయ్యాయి. ఆనందరావులో కోరిక సముద్రం అంత పెద్దదైంది. హిమాలయం అంత ఎత్తెక్కి కూర్చుంది. కొండ చిలువలా సుగుణను చుట్టేశాడు. ఏ క్షణికానందం కోసమని పసిపాప నుంచి ప్రౌఢదాకా మగాడి కామానికి బలవుతున్నారో ఆ తాపత్రయం ముగియగానే ఆనందరావు మనస్సుని పశ్చాత్తాపం దహించివేయటం మొదలైంది. సుగుణ వెక్కి వెక్కి ఏడుస్తోంది. సుగుణ మాట పెగలని స్వరంతో సుగుణ దగ్గరికి వెళ్ళబోయాడు. నిప్పులు కక్కేలా చూసింది. ఆనందరావు పారిపోయాడు. తర్వాత సుగుణ కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. ఆ ఏడుపులోనే ఆమెలోని కొన్ని సుగుణాలు కొట్టుకుపోయాయి. తగిలిన ఎదురు దెబ్బ ఆమెలోని అమాయకత్వాన్ని తరిమేసింది. అప్పుడు కనిపించింది ఆమెకు మంచం మీద తెగిపడిన బంగారు మొలతాడు ఆనందరావుది. దీర్ఘంగా ఆలోచించింది. జరిగింది ఒక పీడకలగానో కూతురికి జరిగిన యాక్సిడెంట్గానో భావించి తల్లి తండ్రి తనకు తోడుగా ఉండరు, వ్యధతో శవాలవుతారు. అలా జరగడం తాను భరించలేదు. కఫాన్ని కాండ్రించి ఉమ్మేసినట్టు జరిగిన దాన్ని మనసులోంచి తుడిచేసింది. ఆ బంగారు మొలతాడిని చేత్తో ముట్టుకోకుండా గుడ్డలో చుట్టి మురికి కాలువలో బారేసింది. తలారా స్నానం చేసింది. ఇక సామదాన భేద దండోపాయాల్లో మొదటి మూడింటిని ఆనందరావు సమర్థిస్తాడు, అవసరమైతే పాటిస్తాడు. లంచం ఇవ్వటం, ఇష్టపడిన ఆడదాన్ని పక్క మీదకి లాగేయటం, వ్యాపారంలో ఎదుటివారిని తొక్కేయటం, ఇవన్నీ ఆనందరావు దృష్టిలో పాపాలు కావు. అడ్డొచ్చిన శాల్తీని తీసేయటం, ఆడదాన్ని బలవంతం చేయటం, ఇవి పాపాలే. అంచేత ఆనందరావు దృష్టిలో ఆనందరావు మొదటిసారి పాపం చేశాడు. ఆనందరావు పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. ఎంతగా కుమిలిపోయాడంటే ఎవరైనా అతని మనసులోకి తొంగి చూడగలిగి ఉంటే మానవ చరిత్రలో ఎవరు ఏ తప్పుకి ఇంతగా పశ్చాత్తాపపడుండరు అని అనుకునేవాళ్ళు. పాప పరిహారంలో భాగంగా పంపిన అపాయింట్మెంట్ ఆర్డర్తో సుగుణ ఉద్యోగంలో చేరింది.
మగడు మొలతాడు వేసుకున్నాడో లేదో, ఉందో ఊడిందో పెళ్ళానికి తప్పకుండా తెలుస్తుంది. అందుకే మొలతాడు లేని విషయాన్ని భార్యకి చెప్పకుండా దాచిపెట్టలేదు. బాత్రూంలో తెగిపడి కాలువలోకి జారిపోయిందన్నాడు. అయ్యో వెతికిద్దాం అంది ఆన ఆనందరావు గతుక్కుమన్నాడు. చచాపోతే పోయింది, ఆ అసహ్యంలో ఎందుకు అన్నాడు. రెండు సవర్ల బంగారం అనుకుంది. పోయింది రెండు సవర్ల బంగారం కాదని రెండు పదుల వయసున్న అమ్మాయి బంగారం లాంటి అభిమానం అని ఆమెకు తెలియదు. తన భార్య దగ్గరికి బంగారం మొలతాడు తీసుకొచ్చి సుగుణ అల్లరి చిల్లరి చేస్తుందేమోననే భయంతో పశ్చాత్తాపం ఎక్కువైపోయింది. సుగుణ కనిపించినప్పుడల్లా ఎవరూ చూడకుండా ఆమె కాళ్ళ మీద పడిపోయి క్షమాపణ వేడుకుందామనుకునేవాడు. కాళ్ళ మీద పడగానే మీ స్థానం అక్కడ కాదండి ఇక్కడ అంటూ తనను లేవనెత్తి హృదయానికి హత్తుకుని సుగుణ మరో ప్రమిళ కాకపోతుందా అనే ఆశ కూడా ఉండేది. అప్పుడు తను చేసిన తప్పు కాదని తృప్తిగా ఉండేది. అయితే సుగుణ అవకాశమే ఇవ్వకుండా ఆనందరావును పురుగును చూసినట్టు చూసేది. ఆ చూపులో కనిపించే ఏహ్య భావం ఆనందరావులో పశ్చాత్తాపాన్ని రెండు రెట్లు హెచ్చవేస్తూ ఉండేది. కాల్చేసేలా ఉండే సుగుణ చూపులు రోజు భరించలేక వేరే బ్రాంచ్కి బదిలీ చేశాడు. మొలతాడు కథను ఇంటికొచ్చిన బంధువులందరికీ ఆనందరావు భార్య విడమర్చి చెప్తూ ఉంటే ఆనందరావుకు ముళ్ల మీద కూర్చున్నట్టుండేది. ఎవడైనా కుతూహలరావు బాత్రూంలోకి వెళ్ళి మొలతాడు కాలువలోకి వెళ్ళటానికి అవకాశం ఉందా లేదా అని పరిశోధన ప్రారంభిస్తే బెండు చెంపుతో వాడి నెత్తిన టపీమని మోదాలనిపించేది. పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు. బరువు తూచే యంత్రంలాగా మనుషులు చేసే పాపాన్ని తూచే యంత్రం కూడా ఉండి ఉంటే ఆనందరావు రేప్ చేసి చేయగానే ఎకాఎకిని పాపం బరువు ఎంతో చూసేసుకుని పశ్చాత్తాపం పొందుతూనే ఎంత బరువు తగ్గాడో చూసుకునే వీలుండేది. పుట్టినరోజు నాడో పెళ్లినాడో గుడికి వెళ్ళేవాడు. ఇప్పుడు వారానికి మూడు సార్లు వెళ్తున్నాడు. ఆఫీస్కి వెళ్లే ముందు ఓ దండం పారేసే అలవాటు కాస్త ఉదయాన్నే అరగంట పూజకు ఎదిగింది. పూజలో కాలిపోతున్న కర్పూరాన్ని చూసినప్పుడల్లా ఆనందరావు తన హృదయం కూడా అలా పశ్చాత్తాపం అనే మంటలో మండిపోయి మేలిమి బంగారంలా తయారవుతుందని ఆశపడేవాడు. ఆనందరావు జీవితాన్ని ఎవరైనా సినిమాగా తీస్తే సినిమా మొత్తానికి పశ్చాత్తాపం సీన్ హైలైట్ అవుతుంది. ముఖ్యంగా కర్పూరం అరచేతిలో కాలిపోతూ ఉండగా హీరో పశ్చాత్తాపడుతూ నరాలు తెగిపోయేలా పాట పాడుతుంటే ప్రేక్షక దేవుళ్ళు వా కనకవర్షం కురిపిస్తారు. కర్పూరం సెంటిమెంటు ప్రేక్షకుల మెదళ్లకు, మనసుకు కాదు. ఎంత బాగా హత్తుకుపోతుందంటే దేశంలో కర్పూరం నిల్వలు తగ్గిపోయి కర్పూరం నల్లబజారుకు తరలిపోయి ప్రభుత్వం లెవీ కార్పు కర్పూరాన్ని చౌక ధర దుకాణాల ద్వారా పంపిణీ చేయాల్సి వస్తుంది. నోట్లో నోట్లో అనుకునేవాడు మంత్రాలు ఎలుగెత్తి చదువుతున్నాడు. బిజినెస్ టూర్ల కన్నా భక్తి టూర్లు ఎక్కువైన ఇదంతా గమనిస్తున్న ఆనందరావు భార్యకు భయమేసి బెంగపెట్టుకుని మా వారిని మామూలు మనిషి చేయి స్వామి అని భగవంతుడు ప్రార్థించింది. మరో రెండు రోజుల్లో మార్చి పదిహేను రెండు వేలు వస్తోంది. పుట్టినరోజు పార్టీకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారా అని భార్య గుర్తు చేస్తుంటే ఆనందరావులో అలజడి పెరుగుతోంది. సంవత్సరం క్రితం తను పాపం చేసిన రోజు వస్తుందంటే అసహనంగా ఉంటుంది.
జీవితాన్ని మళ్ళీ ప్రారంభించగలిగితే ఎంత బాగుంటుంది. కనీసం ఈ ఒక్క సంవత్సర కాలం వెనక్కి మళ్ళీతే చాలు, ఆ తప్పు చేయకుండా నడుచుకుంటాను. ఒక్క అవకాశం ఇవ్వు భగవంతుడా అని ఈ సంవత్సర కాలంలో ఆనందరావు చాలాసార్లు వేడుకున్నాడు. సినిమాల్లో చూపించినట్టు పాత్రలు సన్నివేశాలు వెనక్కి మళ్ళినట్టు కంప్యూటర్లో చేసిందంతా అండు ఆప్షన్తో చెరిగిపోయినట్టు తన జీవితంలో కూడా అద్భుతం జరగకూడదా అని మదనపడ్డాడు. భగవంతుడు తలుచుకుంటే విచిత్రాలకు లీలా వినోదానికి కొదవ. మార్చి పద్నాలుగు రెండు వేలు అర్ధరాత్రి ఒక మహా అద్భుతం జరిగిపోయింది. ప్రపంచమంతటా లిప్ లిప్తపాటు ట్రాన్స్లోకి వెళ్ళి మళ్ళీ మెలకువలోకి వచ్చింది. కాలం ఒక్క సంవత్సరం వెనక్కి వెళ్ళిపోయిన సంగతి ఎవరికీ తెలియదు, ఆనందరావుకు కూడా తెలియదు. ఇక గిరుక్కున వెనక్కి తిరిగి వచ్చిన మార్చి పదిహేను తొంభై తొమ్మిది ఆనందరావు నలభైయో పుట్టినరోజు. ఆనందరావు పచ్చటి సఫారీ సూట్లో తురాయి చెట్టులా ఉన్నాడు. తురాయి పూల రంగు పట్టు చీర కట్టుకుంది ఆనందరావు భార్య. భార్యాభర్తలిద్దరూ గుడికి వెళ్ళి అర్చన చేయించారు. పరమ పవిత్రమైనటువంటి మనసులతో బయటకు వచ్చారు. భార్యను ఇంటి దగ్గర దింపి కారులో ఆఫీస్కి వెళ్తున్న దారిలో ఒకచోట మల్లెలు గుప్పుమన్నాయి. మొదటిసారి కలుసుకున్నప్పుడు జడలో మల్లె చెండు తురుముకున్న సుగుణ గుర్తుకొచ్చింది. సుగుణ ఆకాశాన్ని అంటడానికి లేచిన అలలా కోరిక ఎగిసిపడింది. గుళ్ళో ఆవరించిన పవిత్ర భావం ఏటో ఎగిరిపోయింది. ఈ ఎంతకాలం ఎలా, ఇవాళ తేల్చేయాలి అనుకుని కారును సుగుణ ఉండే కాలనీ వైపు తిప్పాడు. సుగుణ ఒప్పుకోదు, బలవంతంగానైనా ఒప్పించాలి, బలవంతంగానైనా. ఎవరో చప్పట్లు కొట్టి పేరు పెట్టి తనను పిలిచినట్టు అనిపించి కారు ఆపి చూశాడు. ఎవరో కనిపించలా. ఇక తలుపు తీసిన సుగుణ కల్మషం ఎరుగని పాపాయిలా ఉంది. పాలలా తెల్లగా ఉంది. ఆనందరావు కళ్ళకి ఏపుగా పెరిగిన చెరుగ్గడలా ఉంది. పచ్చటి సఫారీ సూట్లో ఆనందరావు పడగ విప్పిన పాములా ఉన్నాడు. తాడని భ్రమపడిన సుగుణ దారిచ్చింది. ఒక్కదానివే ఉన్నట్టున్నావు అన్నాడు ఆనందరావు ఆనందాన్ని అణుచుకుంటూ. అవునండి, అమ్మా నాన్న ఊరెళ్ళారు, రేపొస్తారు అంది. Perfect setting. ఆ మాటకు ఆనందరావు సంతృప్తిగా ఎందుకు తలాడించాడు అర్థం కాల అమాయకురాలకి. నీకు టైపింగ్ వచ్చా? సర్టిఫికెట్ తెస్తానండి. ఆహాహా, నాకు సర్టిఫికెట్స్ అవసరం లేదు, పనితనం కావాలి. ఏవి నీ వేళ్ళు చూడని అని తన చేతిలోకి తీసుకున్నాడు. సుగుణ బిత్తరపోయింది. లోపల గదిలో అలికిడి అయినట్టు అనిపించింది. చేయి వదిలేశాడు. ఏమిటా శబ్దం? శబ్దమా? ఏం లేదే అంది సుగుణ. మరి తనకు అంత స్పష్టంగా వినిపించింది ఏమిటి అనుకున్నాడు ఆనందరావు. మళ్ళీ చేయి తన చేతిలోకి తీసుకుని, నీ వేళ్ళు మరీ నాజుగ్గా ఉన్నాయి, కంప్యూటర్ మీద టైప్ చేద్దులే, కంప్యూటర్ కీబోర్డు హార్డ్గా ఉండదు, మెత్తగా ఉంటుంది నీ ఒంటిలాగా అంటూ ఒంటి మీద చెయ్యేశాడు. సుగుణ కొయ్య బారిపోయింది. ఇక్కడ మరీ ఒక్కగా ఉంది అంటూ సఫారీ బట్టలు విప్పేశాడు పాము కుబుసం విడిచినట్టు. నీకు ఒక్కగా లేదు అన్నాడు హఠాత్తుగా చేయి జాపి. సుగుణ చీర లాగేశాడు. మొదటిసారి నెత్తురు రుచి చూడబోతున్న పులిలా ఉన్నాడు.
పామని తెలుసుకున్న సుగుణ దండం పెట్టింది. ఆనందరావు కామంతో కంపించిపోతున్నాడు. సుగుణ భయంతో వణికిపోతోంది. లోపల గదిలో మళ్ళీ అలికిడైనట్టు అనిపించింది. ఆనందరావు ఆగాడు. లోపల ఎవరైనా ఉన్నారా? అనుమానంగా అడిగాడు. ఏ ఎవరూ లేరు అంది. మా మామయ్య వచ్చాడు ఊరు నుంచి అని అబద్ధం చెప్పి తప్పించుకునే తెలివితేటలు లేని పిచ్చి తల్లి. సుగుణ ఒంటి మీద బట్టలు పీలికలయ్యాయి. బహిర్గతమవుతున్న సుగుణ అందాలు చూసి పిచ్చెక్కిపోయాడు. మనసులో ఏదో సంజ్ఞలు చేస్తోంది, కానీ మెదడు వాటిని అందుకోలేకపోతోంది. ఆనందరావులో కోరిక సముద్రం అంత పెద్దదైంది. హిమాలయం అంత ఎత్తెక్కి కూర్చుంది. తప్పంటున్న మనసుని అగాధంలోకి తోసేశాడు. కొండ చిలువలా మారి సుగుణం చుట్టేశాడు. ఏ క్షణిక ఆనందం కోసమని పసిపాప నుంచి ప్రౌఢదాకా మగాడి కామానికి బలవుతున్నారో ఆ తాపత్రయం ముగియగానే ఆనందరావు మనసుని పశ్చాత్తాపం దహించి వేయడం మొదలైంది. సుగుణ వెక్కి వెక్కి ఏడుస్తోంది. సుగుణ మాట పెగలని స్వరంతో సుగుణ దగ్గరికి వెళ్ళబోయాడు. నిప్పులు కక్కేలా చూసింది. ఆనందరావు పారిపోలేదు. మనసు ఇందాకటి నుంచి చేస్తున్న సంజ్ఞ ఏమిటో ఇప్పుడు అర్థమైందనుకున్నాడు. వారిని ఇదే అనుకున్నాడు. ఆనందరావు మనసులో ఇప్పుడు పశ్చాత్తాపమే కానీ భయం లేదు. ఎంచేతంటే సుగుణ ఇంటి నుంచి బయటపడిన ఆనందరావు చేతిలో విలాసంగా తిప్పుతూ వేలికి చుట్టుకుంటున్నదేమిటో తెలుసా? తెగిన బంగారు మొలతాడు. భగవంతుడు తెల్లబోయాడు. అదండి కథ. ఈ కథ ఇండియా టుడే ఇరవై ఐదు జూలై రెండు వేల నాడు ప్రచురితమైంది.